హాయ్ ఫ్రెండ్స్, మా పత్తి చేనులో ఈరోజు పత్తిత్తులు పెట్టిన చూడండి ఎలా ఉందో. మా పత్తి చేనులోనైతే పత్తిత్తులు పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. రాత్రి వర్షం కురిసింది, పూర్వగానే అందరు పత్తిత్తులు పెడతారని చూసి మేము కూడా పెట్టేసినాం. మా చేను అయితే ఇది ఎకరం ఉంటుంది, అయిపోయింది పెట్టడము. మా చేనులో అందరూ చూడండి ఎలా పెడుతున్నారు అక్కడ. ఇంకా పక్క చేనులో పెడతా ఉన్నారు. మాకైతే అయిపోయింది ప్రస్తుతానికి. ఇప్పుడే పెట్టేసి కంప్లీట్ చేసేసి వెళ్తున్నాం. అది కొంచెం చూపిస్తా. ఇది ఫ్రెండ్స్, ఇది మా పొలం. ఇంక ఇది నాటేయలేదు, నాటేయాలి. వర్షం పడితే నాటేసుడు అవుతుంది. ఇది ఒకటి. ఇంతవరకు అయితే మా పొలం అయితే విత్తులు పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది ఈరోజు ప్రశాంతంగా. ఈ వర్షం చూస్తే వర్షం కొట్టేలా ఉంది. వర్షం పడితే మాత్రం అన్ని వాటర్ అవుతాయి ఇక్కడ.